ఒక సీనియర్ సిటిజన్గా నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ బవేరియన్ నేషనల్ మ్యూజియం, జర్మనీలోని ఉత్తమ ఆర్ట్ మ్యూజియం. రెండవ భాగంలో మనం సేకరణలు, కళాఖండాలు మరియు ప్రత్యేక ప్రదర్శనలు గురించి తెలుసుకోబోతున్నాము. ఈ మ్యూజియంలో మధ్యయుగ శిల్పాల నుండి బరోక్ కళాఖండాల వరకు ప్రపంచంలోని గొప్ప అలంకార కళల సేకరణలు ఉన్నాయి. దాని అత్యంత ప్రసిద్ధ రచనలలో అద్భుతమైన దంతపు శిల్పాలు ఉన్నాయి. ఇవి అద్భుతమైన హస్తకళను ప్రదర్శిస్తాయి. ఈ మ్యూజియం బవేరియా చారిత్రాత్మక పాలకులకు చెందిన రాజ కళాఖండాలను కూడా భద్రపరుస్తుంది.
గోతిక్, పునరుజ్జీవనోద్యమం మరియు బరోక్ కాలాల నుండి వచ్చిన రచనలను కలిగి ఉన్న ఈ శిల్పాల సేకరణ చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మీరు టిల్మాన్ రీమెన్ష్నైడర్ మరియు ఎరాస్మస్ గ్రాసర్ యొక్క కళాఖండాలను కనుగొంటారు, వాటిలో ఐకానిక్ మోరిస్ డాన్సర్స్ కూడా ఉన్నారు. ఈ శిల్పాలు మానవ భావోద్వేగం, కదలిక మరియు వ్యక్తీకరణను ఆశ్చర్యకరమైన వివరాలతో సంగ్రహిస్తాయి. మ్యూజియంలోని వస్త్రాలు, సంగీత వాయిద్యాలు మరియు లోహపు పని యొక్క సేకరణ యూరప్ యొక్క కళాత్మక పరిణామాన్ని లోతుగా పరిశీలిస్తుంది.
అరుదైన ఫర్నిచర్, సిరామిక్స్, గడియారాలు మరియు గాజుసామాను ప్రదర్శించే గదులు శతాబ్దాలుగా చేతిపనులు ఎలా మారిపోయాయో చూపిస్తాయి. ప్రతి వస్తువు సాంకేతికత, అందం మరియు రోజువారీ జీవితం యొక్క దాని స్వంత కథను చెబుతుంది. అత్యంత ప్రియమైన విభాగాలలో ఒకటి విస్తృతమైన నేటివిటీ సీన్ క్రెచే కలెక్షన్. కొన్ని శతాబ్దాల నాటి ఈ చేతితో తయారు చేసిన దృశ్యాలు క్రిస్మస్ కథను అద్భుతంగా వర్ణిస్తాయి. వేలాది బొమ్మలు, సూక్ష్మ భవనాలు మరియు ప్రకృతి దృశ్యాలతో ఈ సేకరణ ప్రపంచంలోని అత్యుత్తమమైన వాటిలో ఒకటిగా పరిగణించబడుతుంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను.
మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.